కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం పొట్టిపాడు టోల్గేట్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎన్నికల తనిఖీల్లో పట్టుబడిన మద్యం సీసాలను స్థానిక సర్వీస్ రోడ్లో పోలీసులు స్వాధీనం చేస్తుండగా ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. వాహనాలు ప్రయాణించే రోడ్లపై ఈ హడావిడేంటని పోలీసుల తీరుపై వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గన్నవరం మండలం మెట్లపల్లిలో భారీగా నిల్వ ఉంచిన ఎనభై లక్షల రూపాయలు విలువ చేసే గోవా మద్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ అద్నాన్ నయీం అస్మి వెల్లడించారు.
ఈరోజు మొన్న జరిగిన మన ఆతుకూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోపలే this total Caesar ఒకే రేడ్లో fifty eight thousand thirty two bottles. ఇది చూస్తే royal grand liquor Goa brand ఉన్నాయి. దాదాపు ten thousand five hundred litres alcohol. ఈ మొత్తం ప్రాసెస్ ఫాలో చేసిన తర్వాత ఈ రోజు డిస్కషన్ జరిగింది ఇక్కడ మీ దృష్టిలో. ఆల్రెడీ ఈ సంబంధంలో ఇద్దరు అక్యూజ్డ్ మన దగ్గర కస్టడీలో ఉన్నారు. Already they have been sent on judicial remand. పూర్తిగా ఈ ఎట్లా వచ్చింది ఇక్కడ, how what was the route and what was the source, who are the end beneficiaries, ఈ విచారణ మన ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి ఇప్పుడు. We are trying to seek cooperation from the accused as well and trying to get as much as technical and other evidence in this regard. ఈ విచారణలో మళ్ళీ వచ్చిన సూచన వచ్చేస్తే will inform you.